చాలామంది క్రిస్టియన్స్ అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, మా దేవుడు ఎవరితో శృంగారం చేయలేదు, కానీ మీ దేవుళ్ళు ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారు, సెటప్లు ఉన్నారు, మళ్ళీ స్వర్గానికి అలా వెళ్తే రంభ ఊర్వశి మేనక ఎక్కడ వెళ్ళినా మీకు ఇదే పనా, అసలు వాళ్ళని దేవుళ్ళుగా ఎలా కొలుస్తారు అంత అపవిత్రమైన వాళ్ళని అని మాట్లాడుతున్నారు. దీనికి ఆన్సర్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ బతుకులకి శృంగారము అంటే ఏంటో తెలిసి చావదమ్మా, తెలియదు.
ఓకే.
రెండోది, వాళ్ళ దేవుడు శృంగారం చేయలేదు అని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడు చేయలేదు, ఎక్కడ చేయలేదు? ఎందుకంటే 12వ సంవత్సరం నుంచి 30వ సంవత్సరం దాకా యేసు ఎక్కడున్నాడు అంటే బైబిల్లో ఎక్కడా సమాధానం లేదు. ఎవడైనా తప్పులు చేసేది టీనేజ్లోనే. ఆ ఏజ్లో ఏసు ఆంటీలతోనే తిరిగాడో ఇంకెవరితోనే తిరిగాడో బైబిల్లో ఎక్కడైనా రాశారా?
అవన్నీ లేవు సార్ అందులో.
లేదుగా. ఎందుకు రాయలేదు? కొన్ని కొన్ని రాయరు అంతే. బైబిల్లో అయ్యే రాయలా. బైబిల్లో ఏసు ఎక్కడైనా మూత్రం చేసినట్టు లేకపోతే దీనికి వెళ్ళినట్టు రాశారా?
అవి ఎందుకు రాస్తారు సార్?
అట్టాగే ఇది కూడా వదిలేశారేమో, ఎవరికి తెలుసు? అందులో రాయలేదు కాబట్టి ఏసు చేయలేదంటే ఎలా కుదురుద్ది కదా? ఒకవేళ అందులో రాయలేదు అంటే రెండు కారణాలు. ఒకటి, యేసు గురించి వాళ్ళకి సమాచారం తెలిసి ఉండకపోవచ్చు, లేకపోతే యేసు నిల్డెస్ప్రాండం అయ్యి ఉండొచ్చు.
సార్ పెద్ద స్టేట్మెంట్ సార్ ఇది.
అయ్యి ఉండొచ్చు అంటే అనుమానం. ఇప్పుడు ఎందుకు ఇలా జరిగింది అంటే దానికి ఉండే పాసిబిలిటీస్ చెప్తున్నానమ్మా, అంతేగాని చెయ్యలేదు అంటానికి చేసి ఉండొచ్చు కూడా కదా. ఇప్పుడు అయితే చేసి ఉండొచ్చు, అయితే చేసి ఉండకపోవచ్చు, లేకపోతే చేయలేని కూడా అయ్యి ఉండొచ్చు. మూడు రకాల అనుమానాలు నేను వ్యక్తం చేయకూడదా?
చేయొచ్చు.
చేయొచ్చు కదా.